హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Myhome Mychoice. నేను మీ సమత. ఈ వారం మీతో minapappuతో sunnundalu ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో సో ఈరోజు చూపించబోతున్నాను. సో కంపల్సరీ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ సున్నుండల కోసం ఇలా గోటా minapappu అంటారు కదండి, నిండుగా ఉండే minapappu, దీన్ని నేను 1 గ్లాస్ తీసుకుంటున్నాను. దీన్ని ఒక క్లాత్ మీద వేసుకొని దీనిపైన వైట్ కలర్లో పౌడర్ ఉంటుంది కదా, సో అది పోయే విధంగా ఇలా క్లాత్తో క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా గోటా minapappu తీసుకోవడం వల్ల sunnundalu మరింత టేస్ట్గా వస్తాయి. సో నెక్స్ట్ ఒక స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుంటున్నాను. సో ప్యాన్ వేడయ్యాక 1 or 2 spoons నెయ్యి వేసుకోవాలన్నమాట. సో ఈ నెయ్యి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో కూడా చేశానండి. సో వీలైతే అది కూడా చూడొచ్చు మీరు, కింద లింక్లో ఇచ్చాను. నెక్స్ట్ నెయ్యి వేడయ్యాక దీంట్లోకి 1 గ్లాస్ minapappu వేసుకొని చిన్న మంట పైన ఎక్కువసేపు ఇలా వేయించుకోవాలి. సో పప్పు బ్రౌన్ కలర్ వచ్చే విధంగా చూసుకొని వేయించుకోవాలండి. వేయించుకునేటప్పుడు కమ్మటి వాసన కూడా వస్తుంది. సో ఇలా వేగిపోయిన తర్వాత దీన్ని చల్లరటం కోసం పక్కన పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ అదే ప్యాన్లో కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. సో మీ దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని నేతిలో దోరగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇందాక మనము వేయించుకున్న minapappu చల్లారిపోయింది కదండి, దీన్ని ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టించుకోవాలి. సో ఈ పౌడర్ అనేది సన్నగా అయినా పట్టించుకోవచ్చు, కాస్త గరుకుగా ఉండే విధంగా అయినా చేసుకోవచ్చు. ఒక గ్లాస్ minapappu తీసుకున్నాను కదా ఇక్కడ, దీనికి సమానంగా 1 గ్లాస్ చక్కెర తీసుకుంటున్నాను. సో ఒకవేళ మీరు షుగర్ కాస్త తక్కువగా ఉండాలి అనుకుంటే నేను చూపిస్తున్నాను కదా, ఇంత తీసుకుంటే సరిపోతుంది, అంటే కొంచెం తక్కువ అన్నమాట. సో 1:1 అన్నమాట. ఈ షుగర్ని మిక్సీ జార్లోకి వేసుకొని దాంట్లోకి 2 లేదా 3 ఇలాచీలు కూడా వేసుకొని సన్నగా పౌడర్ లాగా మిక్సీ వేసుకొని పెట్టుకోవాలి. సో ఈ మిక్సీ వేసుకున్న షుగర్ పౌడర్ని కూడా ఈ minapappu పిండిలోకి వేసేసుకుంటున్నాను. ఇందాక మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదండి, అవి కూడా దీంట్లోకి వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసిపోయే విధంగా కలిపేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి నేను వేడి చేసుకున్న నెయ్యిని వేసుకుంటున్నాను. సో ఇక్కడ హాఫ్ కప్పు నెయ్యి సరిపోతుందండి. మీరు వేసుకునేటప్పుడు కాస్త జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. సో కొంచెం క్వాంటిటీ ఎక్కువైనా కూడా లడ్డూలు కట్టడానికి రాదనమాట. సో కొంచెం తక్కువైనా పర్వాలేదు, వేసుకుంటూ వేసుకుంటూ అయినా కలపొచ్చు. సో కన్సిస్టెన్సీ అనేది లడ్డూలు కట్టే విధంగా ఉంటే సరిపోతుంది. ఒకవేళ కొంచెం ఏదైనా లైట్గా మీకు నెయ్యి ఎక్కువైనట్టు అనిపించింది అనుకోండి, ఈ పిండి మొత్తం కూడా బాగా చల్లారిపోయిన తర్వాతనే లడ్డూలు కట్టండి. సో కరెక్ట్గా వస్తుంది. సో నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మొత్తం కూడా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇది కాస్త వేడిగా ఉందండి. ఇది చల్లారేంత వరకు ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేద్దాము. అప్పట్లో పెద్దవాళ్ళన్నిటికీ కూడా ఏదైనా traditional అకేషన్స్కి, శ్రీమంతాలకి సారె కట్టేటప్పుడు ఈ విధంగా పెద్ద పెద్ద సైజులో sunnundalu కట్టుకొని తీసుకొని వెళ్ళేవారు. బట్ ఇప్పుడు అన్నీ కూడా sweets షాప్లలో కొన్ని తీసుకెళ్తున్నారండి కదా. సో అలా కాకుండా ఇలా ఈ విధంగానే traditional గా హెల్తీగా ఉన్న రెసిపీస్, sweets ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వెళ్ళారనుకోండి, చాలా బాగుంటుంది. సో కన్సిస్టెన్సీ చూసారు కదండి, ఈ విధంగా ఉండాలి. సో ఒక 15 నిమిషాలు చల్లారిన తర్వాత చూస్తే మనకి లడ్డూలు కట్టే విధంగా కన్సిస్టెన్సీ కరెక్ట్గా రెడీ అవుతుంది. సో ఇలా చల్లారిపోయిన తర్వాత దీన్ని మనం మనకు కావలసినంత సైజులో తీసుకొని బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. మీరు మీకు నచ్చిన సైజులో లడ్డూలు కట్టేసుకోండి. నేనైతే ఇక్కడ పిల్లలకు సో చిన్న చిన్నగా ఉంటే ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఈ మాత్రం సైజులో కట్టేసుకుంటున్నాను. సో అంతేకాదండి, మన ఛానల్లో బేసన్ లడ్డూలు, బూందీ లడ్డూలు కూడా ఇంట్లోనే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా వీడియో చేశాను. సో దాని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో Laddu చేసుకునేటప్పుడు కాస్త పిండిని తీసుకొని ఇలా రెండు అరిచేతిని మధ్యలో ఉంచుకొని కరెక్ట్గా రౌండ్గా వచ్చే విధంగా బాల్లాగా చుట్టేసుకోవాలి.
అండ్ చూస్తున్నారు కదండి, ఈ విధంగా అన్నీ కూడా లడ్డూలు నేను ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను. సో చాలా సింపుల్గా 2 లేదా 3 ఇంగ్రీడియంట్స్తో చాలా హెల్తీగా ఉండే ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకుని లడ్డూలు అండి. సో శరీరానికి, ఎముకలకి చాలా హెల్దీ అండి. సో ఎవ్రీ డే పిల్లలకి ఇలాంటి లడ్డూలు ఒక్కటైనా ఇస్తే వాళ్ళ శరీరము అండ్ ఎముకలు చాలా దృఢంగా ఉంటాయి.
సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి అండ్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ టైం మరొక మంచి రెసిపీతో మన ఛానల్లో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు నమస్తేనండి. Thank you. నేను మీ సమత.